Tirupati SP Mallika గార్గ్ను బదిలీ చేయడంపై టీడీపీ శ్రేణులు భగ్గుమంటున్నారు. ఇక జాయిన్ అయిన 3 వారాలకే ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఏంటని టీడీపీ అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ ప్రశ్నించారు. దొంగ ఓట్లు, ప్రతిపక్ష నేతలపై పెట్టిన తప్పుడు కేసులపై విచారణ చేపట్టినందుకే బదిలీ చేసినట్లు ఆరోపించారు. ఎన్నికల ముందు తమకు అనుకూలమైన అధికారులను నియమించుకునేందుకు, నిజాయితీపరుడైన అధికారులను తప్పించేందుకు వైసీపీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారన్నారు.
ఎస్పీ కుర్చీతో రాష్ట్ర ప్రభుత్వం మ్యూజికల్ చైర్స్ ఆడుకుంటా ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను, ఎస్పీగా మల్లికా గర్గ్ గారు చాలా సిన్సియర్ అధికారి, నిజాయితీ గల అధికారి, నిబద్ధత గల అధికారి. బాధ్యతలు తీసుకున్న 20 రోజులకి ఎందుకు బదిలీ చేయాల్సి వచ్చింది? తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు చేసినటువంటి నకిలీ ఓట్లకు సంబంధించినటువంటి కేసులన్నింటినీ తిరగదోడటం, పోలీస్ అధికారుల యొక్క అక్రమాలను ఉక్కుపాదంతో తొక్కడం, వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నటువంటి ఇసుక మాఫియా అయితే ఏమి, గంజాయి మాఫియా అయితే ఏమి, తిరుపతి ఎస్పీ కుర్చీతో రాష్ట్ర ప్రభుత్వం మ్యూజికల్ చైర్స్ ఆడుకుంటా ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను, ఎస్పీగా మల్లికా గర్గ్ గారు చాలా సిన్సియర్ అధికారి.